మరి నీళ్ళు అయితే బయట వంచేస్తాను అనమాట. ఇక మెత్తగా అబ్బా కలత మనం కిందికి దింపగానే ఉప్పు, కారము ఉప్పు వేసుకుందాం దీంట్లోకి. హాయ్ అండి, welcome to Prasad family videos. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము బాగున్నామబ్బా, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి యమ్నూరు నుంచి అయితే ముల్లం బుడ్డలు అంట. అంటే ఇంతకు ముందు తెస్తుండలే, చాలా రోజుల తర్వాత చూస్తాను నేనైతే. అప్పుడు తెస్తుండే, అప్పుడు పిల్లలు లలితమ్మలు చిన్నగా ప్రేమరాజు చిన్నగా ఉన్నప్పుడు తెస్తుండే. దాన్ని ఆ ముల్లం బుడ్డలు మరి ఈ రోజు తెచ్చినాడు. ఆ ముల్లం బుడ్డలు అయితే నేనైతే చాలా రోజుల తర్వాత చూసినాను కాబట్టి నేను చేయడం కానీ మర్చిపోయాను ఎట్లా చేయాలని. మరి ఫోన్ చేసి కనుక్కున్నాను, మరి మా ఆయన ఎమ్నూరు ఏంటి ఎట్లా చేయాలి వాటిని. అదే ముల్లం బుడ్డలు అయితే ఎలా ఉన్నాయో చూద్దాం దాన్ని. మరి ఇవే చూడండి ముల్లం బుడ్డలు అనమాట. ఇవి ముల్లం బుడ్డలు. అప్పుడైతే చాలా సార్లు తెచ్చేవాడు అనమాట. ఎప్పుడు కుదిరితే అప్పుడు చపాతీ, దీంట్లోకి చపాతీ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అన్నం లేక కానీ బాగుంటుంది, చేసుకునే విధానం బట్టి బాగుంటుంది అనమాట. మరి ఎలా చేసుకునాలి అనేది చూపిద్దాము. ఫస్ట్ అయితే వీటిని ఒలిసేసుకుందామండి. మరి ఈ తూములు తీసేసి ఒలుసుకోవాలన్నమాట. ఒలుద్దాము. ఫస్ట్ సారి అయితే మనకు అయితే చిన్నగా ఉన్న తూములు ఇక్కడ ఇక్కడ తీసేయాలన్నమాట. వీటిని ఇంకా వీటిని తీసేసుకోవాలా. ఇట్లా మనం చవలకాయలు ఒలిసినట్టు ఒలుసుకోవాలన్నమాట. ఇట్లా తూములు ఇక్కడ, తూములు ఇక్కడే, ఇంకా ఇవి ఈ తూములు ఇట్లా దుంచేయాలి, ఈ తూములు ఇక్కడ దుంచేయాల. ఇట్లా మధ్యన మనము ఇట్లా ఒలుసుకోవాలన్నమాట. చవలకాయలు ఒలిసినట్టు ఒలసాలన్నమాట. ఇంకా ఇట్లా ఒలుసుకోవాల. ఒలుసుకొని ఇట్లా వేసుకుందాం. మరి ఒతుకు మనకు కావాల్సిన సైజులోనే ఒలుసుకునాల్సిందే. ఇట్లా మామూలు సింపుల్గా అనమాట. తూములు మాత్రమే తీసుకోవాలా, ఇట్లా ఒలుసుకోవాలన్నమాట. చూడండి మరి ఇట్లా చవలకాయలు ఒలిసినట్టే ఒలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒలిసి అయితే ఇట్లా పెట్టేసినాం. మరి ఉడికేసుకుందాం మనము. ఇట్లయితే కుండలోకి వేసుకుందాము. ఓకే అండి, నీళ్ళు అయితే పోసుకుందాం. మరి మనము ఈ లాటతో ఒక రెండు లాటలు పోద్దాము, బాగా ఉడుకుతాం అనమాట. ఓకే ఓకే అండి, బయట అయితే పొయ్యి అంటించుకుందాం. మరి ఉప్పు వేసుకుందాము. ఇంకా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఏ ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా ఉడకల్లా, ఇంకా ఉడకాలే. ఓకే అండి, మరి మనమైతే ముల్లం బుడ్డలు అయితే ఉడకబెట్టేసుకున్నాం అబ్బా. మరి చూడండి, ఇక ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు అయితే బయట వంచేస్తాను అనమాట. చూపిలేదు మీకు. గంట చూడండి, మరి నీళ్ళు అయితే బయట వంచేస్తాను అనమాట. ఇక మెత్తగా, అబ్బా కలతవి మెత్తగా అయినాయి చూడి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టేసుకోవాలన్నమాట. నాన్నగాని ఇప్పుడే ఫస్ట్ సారి చేయడం అని చెప్తాను కదా, నాన్నగాని వీటిని అట్లా చేసేది తెలియదు నాకు. కానీ ఇప్పుడే ఫస్ట్ సారి ఇలా మా ఆయన చెప్పినాడు అనమాట, శవలకాయలక్కల ఒలిసి తర్వాతకి ఎలా సురేఖ అని చెప్పాడే. అందుకోసమే ఇట్లా ఉడకబెట్టి పెట్టానే. వీటి లేకైతే మనం ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడే మనకు సరిపోతంత కాసింత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఇట్లా వేడి వేడి దాని మీదకే కారము మొత్తం వచ్చి మిక్సీ చేసి పెట్టుకున్నాము. మనం కిందికి దింపగానే ఉప్పు, కారము ఉప్పు వేసుకుందాం దీంట్లోకి. అట్లే కాసింత పసుపు కానీ వేసుకుందామండి. మరి బాగా ఇలా కలిపి పెట్టుకుందాము. ఇలాగే కలిపి పెట్టేసి ఉల్లగడ్డ టమాటా పండ్లు తాలింపుకి వేసేంత వరకు ఇలాగే పెట్టే ఉంచేద్దాం. మరి ఇక్కడే దీన్ని కలిపి బాగా కలిపేసుకోవాలన్నమాట. కారము పసుపు ఉప్పు వేసిన తర్వాత మొత్తం అన్నీ కలిసేంత వరకు ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపి ఇంక ఇట్లాగే పెడదాము కాసేపు. మనము ఉల్లగడ్డ టమాటా పండు తాలింపుకి వేసుకునేంత వరకు ఇట్లే పెడదాము. అంత లోపలైతే మరి కొంచెం కొత్తిమీర అయితే దంచుకుందామండి. మరి కొత్తిమీర మరి ఒక 3 ఎల్లిపాయలు దుబ్బలు కాబట్టి 3 వేసినాను, దంచుకుందామండి మరి దాంట్లోకి. ఓకే అండి, మరి ఒక ఉల్లగడ్డ 2 టమాటా పండ్లు అయితే కోసి పెట్టుకున్నాం. మరి ఇప్పుడైతే మనం తాలింపుకి ఇచ్చుకుందాము. ఆల్రెడీ ఇక్కడైతే బాలు పెట్టేసిన. మరి ఉల్లగడ్డ వేసుకుందామండి. మరి నూనె ఎర్రగైన తర్వాత ఉల్లగడ్డ వేసుకున్న తర్వాత ఎర్రగా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లే ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకుంటుండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది అనమాట. ఉల్లగడ్డ ఎర్రగైన తర్వాత కోసి పెట్టుకుని టమాటా పండ్లు వేసుకుందామండి. కోసి పెట్టిన టమాటా పండ్లు నూనెలో ఇలా మగ్గిన తర్వాత, మెత్తగా కొంచెం మగ్గిన తర్వాత మనం అన్ని కారము, పసుపు, ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, కలిపి పెట్టుకునేటివి మనము మరి దాంట్లోకి తాలింపుకి వేసుకుందామండి. నూనెలో ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత మనము వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మరి వేద్దాం, మరి వేద్దాము. ఫస్ట్ సారి ఎందుకంటే కారము, ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకుంటే బాగా పడుతుంది అనమాట. బాగా అలా లవ్వాలనుకొని మూత ముచ్చేద్దామండి మగ్గేంత వరకు మరి. ఓకే అండి, మరి పచ్చి కరివేపాకు అయితే ఓ రెండు కొమ్మలు అయితే తీసేసుకుందామండి. మరి బాగా స్మెల్ బాగా వస్తుంది అనమాట. ఇలా ఉడకబట్టినప్పుడు వేసుకుందాము. మనం దంచి పెట్టుకునే కొత్తిమీర కానీ వేసుకుందామండి. వేసి ఒకసారి అన్నీ ఇలా కలిపి పెడదాము. ఓకే, మరి అయితే ఉడికేంత వరకు అయితే ఒకసారి మూత ముచ్చేద్దామండి. మరి మనమైతే ఉడకబెట్టేసుకున్నాం కదా, ఉడికిందో లేదో చూద్దాం. మరి ఉడికింది ఇంకా చాలు, ఇంత మాత్రము మనకు అన్నం లేక కాసింత రసం ఉంటే బాగుంటుంది. దింపేద్దాం మరి. మనకైతే రెడీ అయినట్టే అబ్బా, ముల్లం బుడ్డ కూర రెడీ అయినట్లే. ఓకే అండి, దింపేద్దాం మరి. చూడండి మరి, మరి నాకు తెలిసిన విధానం అయితే చేసినాను. మరి ఇలాగే అని చేసినాను. ఒకవేళ చేసే విధానం ఎవరికైనా తెలిసింటే సురేఖక్క అట్లా కాదు ఇట్లా అని కామెంట్ పెట్టారు అబ్బా. ఖచ్చితంగా అయితే ముల్లం బుడ్డల కూర చేయడం అయితే ఇలాగే అని నాకు తెలుసు. నాకు తెలిసిన విధానం నేను చేసినాను, చెప్పినాను కదా. అట్లా కాకుండా ఇట్లా కానీ చేయొచ్చు అనుకునే వాళ్ళైతే నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. ఓకే అండి, దీని టేస్ట్ అయితే మరి మా ఆయన అయితే యమ్నూరు పోయినాడు, వచ్చిన తర్వాత దీని టేస్ట్ చెప్తాడనమాట అన్నం తింటప్పుడు. ఓకే, మా ఆయన అయితే వచ్చి చెప్తాడని చెప్పినాను కదా, దాని టేస్ట్ ఇప్పుడు ఎలా ఉందో, మనం చేసే విధానం ఎలా చేసినానో, మరి టేస్ట్ కానీ ఎట్లుందో చెప్తాడు. చూడండి మరి ఇప్పుడు వచ్చినాడు యమ్నూరు కాట నుంచి అనమాట. ఆల్రెడీ చేసినాను అన్నము, ముల్లం గుడ్డ.
హాయ్ అండి, అందరు బాగున్నారా? మరి పొద్దున 9 గంటలకు వెళ్ళినానప్ప మరి పనికి. చిన్న పని చేస్తున్నాను. మరి ఇప్పుడు రాత్రి అక్కడ 7 గంటలకు వదిలేస్తారు. మనం ఆటో పట్టుకొని అక్కడ టౌన్లో నుంచి ఇక్కడ వచ్చేతలకల్లా కనీసం అంటే 8, 8:30 అవుతుంది ఖచ్చితంగా. మనం వాడి లెక్కలు అప్పచెప్పి వచ్చే పాటికి. సో ఫ్రెండ్స్, మరి నా కోసం ఎదురు చూసుకోకుండా సురేఖ మరి ఖచ్చితంగా అయితే నా కోసం ఎదురు చూడుకోకుండా తన్నే టేస్ట్ చేసుకేసి చెప్పమని చెప్పండి కామెంట్లోన. ఏమనుకున్నదండి, నువ్వు నా కోసం ఉండద్దు సురేఖ, ఖచ్చితంగా నువ్వు టేస్ట్ చేసినప్పుడే టేస్ట్ చేయాలా, తినాలా కడుపు నిండా అన్నం. మరి నా కోసం ఎదురు చూడడం బాగాలేదు కదా. అవసరం అనుకుంటే ఇంకా 2 రోజులు పోతే మనకు నైట్ డ్యూటీ కూడా పడచ్చు. సో ఓకే అండి, ఇంకా మరి ముల్లెం బుడ్ల కూర అయితే చేసిందప్ప. చాలా రోజులే, ఎప్పుడో చిన్నప్పుడు తింటున్నాను. అస్సలు వీటి కూర చూసింటే పిల్లలు, మా పిల్లలే ఏడిది ఏడిది అంటారు, ఎప్పుడైనా చూసింటే కదా నా ఇంట్లో మరి. అందుకోసమే అప్ప మరి ఇంకా ముల్లెం బుడ్ల కూర అయితే చేసింది. నాకే కావాలని కాసే చేయించుకున్నాను కూర. అందులో వచ్చి మీకు కూడా ఒకసారి చూపిస్తామన్నట్ల. సో ఓకే అండి, మరి ఎలా చేసిందో ఒక టేస్ట్ అయితే చేసి చెప్తాము. చూడండి, ముల్లెం బుడ్ల కూర అంటే కూర కర్రీ ఎలా చేసిందో కానీ మీరు చూసేటప్పుడు తెలిసింటుంది. నేనైతే మాత్రం ఇప్పుడు డైరెక్ట్ తినేటప్పుడే చూస్తున్నా మరి. సూపర్ సూపర్ చేసింది నిజంగా. అసలు నాకు నచ్చేటట్లు చేస్తానో లేదో అనుకునేటి, సేమ్ మా అమ్మతో భలే చేస్తుండే ముల్లెం బుడ్ల కూర అంటే. ఆ చిన్నప్పుడు అట్లా వస్తుండే, మరి ఇప్పుడు రావడం తక్కువయ్యేవి ఇవి. నిన్న వచ్చేటప్పుడు రాత్రి 8 గంటలు వచ్చేటప్పుడు ఈ ముల్లెం బుడ్లను అయితే తీసుకొచ్చాను. మరి ఈరోజు చేసింది వీటిని. సూపర్ సూపర్ ఎక్సలెంట్ అబ్బా, చాలా చాలా బాగున్నాయి. సో మొత్తానికి వచ్చి ముల్లెం బుడ్ల కూరని సూపర్గా చేసింది సురేఖ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా ముల్లెం బుడ్ల కూర ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వారైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అప్ప. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.